Good morning Chandrababu Naidu గారు. నా పేరు డాక్టర్ అప్పలరాజు. నేను srikakulam జిల్లా నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు జరిగినటువంటి పరిణామాల దృష్ట్యా మీతోనే మాట్లాడదామని డైరెక్ట్గా అనుకుంటున్నాను. అసలు స్పెషల్ కేటగిరీ స్టేటస్ అడుగుతుంటే జనాలు మీకేంటి సమస్య? మీరు ఇచ్చేది కాదు, మీరు కూడా ఫైట్ చేయండి జనాలతో పాటు. ఏంటి ప్రాబ్లం? స్పెషల్ ప్యాకేజే కావాలని ఎందుకు అడుగుతున్నారు మీరు? అసలు ఒక 2 నెలల క్రితం వరకు ఎలక్షన్స్ ముందు నుంచి, బైఫర్కేషన్ అయినప్పటి నుంచి ఒక 2 ఇయర్స్ పాటు ఎలాగైనా స్పెషల్ కేటగిరీ స్టేటస్ సంపాదిస్తాం, ఎలాగైనా స్పెషల్ కేటగిరీ స్టేటస్ తెస్తాం, అలా ఇది చేస్తాం, ఇది చేస్తాం, స్పెషల్ కేటగిరీ స్టేటస్ వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయని మీరే చెప్పారు, వెంకయ్యనాయుడు గారు చెప్పారు, సుజనా చౌదరి గారు చెప్పారు, మిగతా వాళ్ళైతే ఇంకా వాళ్ళకి ఇంకా అదే పని. ఇంత చెప్పినటువంటి వాళ్ళు జస్ట్ ఉదయం వెళ్ళారు ఢిల్లీ, మీరు సాయంత్రంకేమో మనకి స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇవ్వనన్నారు, ఏదో స్పెషల్ ప్యాకేజ్ ఇస్తున్నారు, దానికంటే బెటర్ ప్యాకేజ్ ఇది అని చెప్పేసి అనేశారు. అదేంటి అలా ఎలా సాధ్యమవుతుంది? మొన్న ఒక మాట, నిన్న ఒక మాట, ఈరోజు ఒక మాట, పూటకొక మాట, అలా ఎలా సాధ్యపడుతుంది? అంటే మీకు తెలీదా ఎలక్షన్ క్యాంపెయిన్ చేసినప్పుడు what is special category status, what is special package, or what is an additional package తెలీదా? అంత తెలియకుండానే వెంకయ్యనాయుడు గారు లేకపోతే ఆ పార్లమెంట్లో 5 సంవత్సరాలు మాకు సరిపోదు, 10 సంవత్సరాలు కావాలని చెప్పేసి అడుగుతారా? అంత నాలెడ్జ్ లేకుండా మీరేమో 10 సంవత్సరాలు సరిపోదు, కనీసం 15 సంవత్సరాలు ఉండాలని చెప్పి తిరుపతి మీటింగ్లో అన్నారు కదా. ఏం జరుగుతుంది? యాక్చువల్లీ వృత్తిరీత్యా నేను ఒక డాక్టర్ని, బట్ ఈ పొలిటికల్ విషయాల్ని కొద్ది నిశితంగా నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ అంటే I'm big fan of you. మీకు అరౌండ్ 2003లో అలిపిరిలో అటాక్ అయినప్పుడు ఆ టీవీలో ఆ షోస్ చూసి in fact I feels like crying. ఏంటి ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నాడు మన సీఎం, ఏంటి చూస్తే ఇలా చేశారు నక్సలైట్లు అని చెప్పి చాలా బాధపడిపోయాను నేను. అంత ఫ్యాన్ నేను మీకు.
అలాంటి నాకే ఈరోజు చూశాను, అంటే లైక్ సమ్ యూత్ వాళ్ళంతా కూడా స్పెషల్ కేటగిరీ స్టేటస్ కోసం ప్రొటెస్ట్ చేస్తాము, పీస్ఫుల్ ప్రొటెస్ట్ చేస్తాము అని చెప్పి సోషల్ మీడియాలో అనౌన్స్ చేశారు. Not in your yellow media, please remember that. ఈ ఉద్యమానికి whatever the proposed protest ఏదైతే ఉందో, this was reached to the people through the social media, not through the yellow media. You please remember that. అంటే అంత ఇంపాక్ట్ ఉంది జనాల్లో. ఆ తర్వాత మన పవన్ కళ్యాణ్ లేకపోతే జగన్ గారు వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు దానికి. ముందేం లేదు. ఆ పవన్ కళ్యాణ్ అంటే మేమంతా అంటే megastar fans, Chiranjeevi brother, okay, వాళ్ళ ఫ్యామిలీ అభిమానిస్తాం. ఆయనకి యాక్చువల్లీ ఒక అద్భుతమైన అవకాశం వచ్చింది. మీరు ఏదో కేటగిరీ అవసరం లేదు, ప్యాకేజీ ఉంటే చాలు అని చెప్పేసి మీరంటే నేను అది చేస్తాను ఇది చేసేస్తానని చెప్పి తిరుపతిలో మీటింగ్ పెట్టారు పెద్ద ఆయన. మళ్ళీ కాకినాడలో మీటింగ్ పెట్టేసరికల్లా మనిషి నేను అనుకోవడం ఏదైనా ప్యాకేజ్ ఆయన కూడా మరి నచ్చిందేమో, దాని గురించి పెద్దగా మాట్లాడలేదు మరి పవన్ కళ్యాణ్ గారు. So in fact as a fan I was very much disappointed. సరే, ఏదో అవకాశం వచ్చింది కదా అని చెప్పి ఆయన సపోర్ట్ చేశారు. వైసీపీ జగన్ గారు అంటే ఆయన ముందు నుంచి స్ట్రగుల్ చేస్తున్నారు, ఆయనకి ఏదో ఒక పాయింట్ కావాలి. He tried a lot, very good. But ఈరోజు ప్రొటెస్ట్ని మీరు ఏదైతే మీరు పోలీసుల ద్వారా సప్రెస్ చేయడం అనేది ఏదైతే ఉందో నాకు అంత బాగా లేదండి. I was very much disappointed. ఈరోజు మనం ఒకరిని తొక్కేస్తే వాడు అలా ఉండిపోతాడు, ఆ కింద మళ్ళీ లెగుస్తాడు. జనాలు అలా ఉన్నారా? ఇంతకు ముందులా తొక్కేస్తే తొక్కించుకునేటటువంటి స్టేజ్లో ఉన్నారా? వాళ్ళు గోడ కొట్టిన బంతుల్లా ఉన్నారండి. మనం కొడితే అంతే ఫోర్స్ఫుల్గా తిరిగి వెనక్కి వచ్చేస్తారనమాట. సో ఈ ఒక్క లాజిక్ మీరు ఎందుకు మిస్ అవుతున్నారు? ఇప్పటికీ కూడా మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారు, తిరుగుతున్నారు, అలా అక్కడికి వెళ్తున్నారు, రండి మా ఏపీకి రండి, ఇక్కడికి వెళ్తున్నారు మా ఏపీకి రండి అంటున్నారు, టోక్యో అంటున్నారు, షాంఘాయ్ అంటున్నారు, షెంజన్ అంటున్నారు, ఏవేవో దావోస్ అంటున్నారు.
Okay, you're doing some hard work, but ఆ ప్రతిఫలము ఎప్పుడు వస్తుందండి? నిజంగా మన స్టేట్కి ఈరోజు స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఉంటే మీరు చేసిన ఈ హార్డ్ వర్క్కి జస్ట్ మీరు ఆలోచించండి, మీకు కూడా అర్థమవుతుంది. ఎన్ని ఇండస్ట్రీస్ వచ్చి ఉండేవండి. ఎంత సింపుల్గా అనేస్తున్నారు స్పెషల్ కేటగిరీ ఏమన్నా సంజీవినా? అదేంటి అంటే సంజీవని అయితేనే అడుగుతామా? మీకు తెలియదా? ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేస్తున్నప్పుడు సంజీవనో కాదో తెలియదా? ఈరోజు ఆ సుజనా చౌదరి అంటున్నాడు, ఎంత వేస్ట్ ఫెలో అంటే మీరు ఫీల్ అవ్వద్దు చంద్రబాబు నాయుడు గారు ఇలా అంటున్నాను, waste fellow. Again I'm insisting, Jallikattu నుంచి స్ఫూర్తి పొందడం ఏంటి? జల్లికట్టు నుంచి స్ఫూర్తి పొంది జల్లికట్టు ఆడుకోండి, ఉద్యమాలు చేయడం ఎందుకు అంటున్నాడు ఆయన. ఇప్పుడు మనం చాలామంది స్పోర్ట్స్ పర్సన్స్నో లేకపోతే సైంటిస్టులను వాళ్ళనో వీళ్ళనో స్ఫూర్తి పొందండి అని చెప్తాం పిల్లలకి. అంటే సచిన్ టెండూల్కర్ని స్ఫూర్తి పొందండి రా అంటే క్రికెట్ ఆడుకోండానా? ఏం పది స్ఫూర్తి అంటే ఒక ఇన్స్పిరేషన్. లైఫ్లో ఒక ఎత్తుకు ఎదగడానికి, ఒక గోల్ రీచ్ అవ్వడానికి some sort of inspiration. That inspiration అనేది ఎవరి నుంచైనా మనం తీసుకోవచ్చు. అర్థమవుతుందా? సింపుల్గా చెప్పాలి అంటే బాత్రూమ్స్ కడుగుతారు కదా, స్వీపర్స్ ఉంటారు కదా. I'm not criticising the sweeper community అండి, వాళ్ళ నుంచి కూడా మనం స్ఫూర్తి పొందొచ్చు. ఎలా అంటే చెప్తాను, చేసే పని బాగా చేయాలి. ఏం పని చేస్తున్నాం అనేది ముఖ్యం కాదు, ఎలా చేస్తున్నాం అనేది ముఖ్యం. ఒక స్వీపరు అందంగా అద్దంలా మెరిసిపోయేట్టుగా మన ఫ్లోర్లో లేకపోతే మన దీన్ని కడుగుతున్నాడు అనుకోండి, that means ఆడికి ఆ పని పట్ల వాడుకున్నటువంటి నిబద్ధతని అది చూపిస్తుంది. అది ఇన్స్పిరేషన్, ఆ నిబద్ధత, అది కదా దాని మీనింగ్. ఆయన ఏంటి పిచ్చోళ్ళలాగా జల్లికట్టుని స్ఫూర్తి పొంది జల్లికట్టు ఆడుకోండి, ఎద్దులతో ఆడుకోండి అంటాడు. ఎద్ద మనిషి ఆయన ఏమన్నా చెప్పండి కొద్దిగా ఆయనకి. ఇదైతే ఏం పద్ధతిగా లేదు సార్, ఏమి పద్ధతిగా లేదండి. మీకు చేతనైతే స్పెషల్ కేటగిరీ స్టేటస్ అడగండి మీరు కూడా. నేనే సీఎంనైతే ఈరోజు at this moment on this spot if I were the CM, ఈరోజు జరిగేటటువంటి ప్రొటెస్ట్కి పర్మిషన్ ఇచ్చేవాడిని. ఇచ్చి మీరు టీవీలో మాట్లాడారు కదా, ఏదైతే ఈరోజు సోదంతా మాట్లాడి లైవ్ అన్ని ఛానల్స్లో లైవ్ పెట్టించారు కదా, ఓకే, ఆ పని ఆ ప్రొటెస్ట్ దగ్గరికి వెళ్ళి మాట్లాడేవాడిని.
ఓ నలుగురు చేత మాట్లాడించేవాడు. స్పెషల్ కేటగిరీ స్టేటస్ అంటే ఏంటో అర్థమయ్యేట్టుగా చెప్పేవాడు. ఈ ప్యాకేజ్ ఏంటో అర్థమయ్యేట్టుగా చెప్పేవాడిని. ఒక డిబేట్ పెట్టించేవాడిని. అలా చేసేవాడిని. లేదనుకుంటే వాళ్ళు స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇవ్వనంటున్నారు, ఓన్లీ ప్యాకేజ్ ఇస్తానంటున్నారు అన్నప్పుడు ఒక ఆల్ పార్టీ మీటింగ్ పెట్టించేవాడిని. ఇది మనం ఇలా అనుకున్నాం, ఇలా అవటం లేదు, ఇలా చేస్తామంటుంది సెంటరు, సెంటర్ సపోర్ట్ మనకు కావాలి, okay, we accept that, centre నుంచి సపోర్ట్ కావాలి మనకి. ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి వాళ్ళతో డిస్కస్ చేసి అసెంబ్లీలో ఒక ఆర్డినెన్స్ లేకపోతే ఒక బిల్ ఏదో పాస్ చేసి మేము దీనికి యాక్సెప్ట్ చేస్తున్నాము, బట్ ప్యాకేజీలు ఇవి ఉండాలా, ఇవి ఉండకూడదు, లేకపోతే మాకు ఇలాంటి ట్యాక్స్ ఏమంటారు ఈ ట్యాక్స్ ఫ్రీ జోన్స్ ఇక్కడ పలానా దగ్గర పలానా దగ్గర ఉండాలా, ఇంకోటి ఇంకోటి ఏదో చెప్పి సెంటర్తో మాట్లాడాలా. మీకు మీరు వెళ్ళి మాట్లాడుకొని వచ్చేసి ఇదే బాగుంది, స్పెషల్ స్టేటస్ అవసరం లేదు అని చెప్పేసి డిక్లేర్ చేసేయడానికి మీరెవరండి? ఆ సుజనా చౌదరి ఎవరండి? మరి ఇంకా జనాలతో ఇంకేం పని లేదా మీకు? ఆలోచించాలి కదా. అరే మనం చెప్పిందే చెప్తున్నాము, రోజు చెప్తున్నాము, జనాలు ఎలా ఫీల్ అవుతారని ఏం ఆలోచించరా? It's reasonably correct కాదు సార్. మేము మిమ్మల్ని అభిమానించేటటువంటి అభిమానులుగా చెప్తున్నాం సార్. మేము తెలుగుదేశం.